ఎండుతున్న ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు, యాసంగి సాగును చుట్టుముట్టిన నీటి కష్టాలు, కాకతీయ కాల్వ నీళ్లు అందక రైతుల గోస, కరీంనగర్లో అడగంటుతున్న బావులు బోర్లు, అప్పుడే ఆ తడారిపోతున్న పంట పొలాలు, నార్లు పొలాలను వదిలేస్తున్న అన్నదాతలు. ఇప్పుడు చెప్పుర్రా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అపర మేధావి అని చెప్పుకునేటోళ్ళు, బుక్కెడు నీళ్లు లేక నేను చెప్తున్నా కదా, రేపు ఇదే నల్గొండకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బస్తీ మీద సవాల్ ఏమైతుందో తెలుసా? బుక్కెడు నీళ్లు లేక నల్గొండ అల్లాడిపోతుంటే కేంద్రానికి విజ్ఞప్తులు చేయక నాగార్జున సాగర్ నీళ్ల నుంచి కానీ అక్కడ శ్రీశైలం నుంచి విద్యుత్ ఉత్పత్తి కోసం బాంచన్ అనే పరిస్థితి వస్తుంది. ఢిల్లీకి సంబంధించిన గులాం గాళ్ళ మోకరిల్లు తరిల్లు. ఈరోజు ఈరోజు ఆలోచించాలి మిత్రులారా. ఒకసారి తెలంగాణ ప్రాంతం ఎట్లున్నదో చూడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు అదే యాసంగిలో పంటలతోని కలకలలాడుతూ నాలుగు రూపాయలు వస్తే వాళ్ళ బిడ్డలు కొడుకులకు చదువుకోరా బిడ్డ అని హైదరాబాద్ పంపించి కోచింగ్ సెంటర్లలో పెడితే, లేదు లేదు మాకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉద్యోగాలు ఇస్తలేడు అని చెప్పిన చాలామంది అపరమేధావులు మీ కోచింగ్ సెంటర్లకు సంబంధించిన ఓనర్లు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని సోషల్ మీడియా వేదికగా వచ్చినోడికి అడ్మిషన్ ఫీజులు తీసుకుంటూ ఇరవై వేలు ఎక్స్ట్రా తీసుకుంటూ నీకు ఉద్యోగానికి దీన్ని పోస్ట్ పోన్ చేస్తామని లేని కుట్రలు కుతంత్రాలు అని చెప్పి అటు పోయి ఆ ఆఫీసరు ఈ ఆఫీసర్ నా లొట్టపీస్ గాల మేధావులందరినీ తీసుకొచ్చి ధర్నా చేత్తిరియాల. ఇవాళ నీ అయ్యకే పండించడానికి పంట లేక ఇంటికాడ ఉన్నాడు. ఇప్పుడు నీకు నాలుగు రూపాయలు రావాలన్నా ఏ నుండి వస్తాయి బిడ్డ నిరుద్యోగి? ఏ నుండి ఎవరు ఇయ్యాలే? ఇలా చదవకుండా అయిపోతుంది. పోనీ ఇంటికి పోయి చదువుతావా అంటే ఇంటికాడ పంట పరిస్థితికి ఇట్లుండే. ఇక మరి ఉపాధి హామీ పనికి పోతావో లేకపోతే ఇక ఏ పనికి పోతావో నీ ఇష్టం. ఎందుకంటే కేసీఆర్ అనే మంచి వ్యక్తిని దించుకున్నప్పుడు దాని ఫలితం అనుభవించాల్సిందే. నేను రియలైజ్ అయినా క్షమించమని చెప్పేసినా నేను తెలంగాణ పక్షాన పక్షాన పోరాటం చేస్తున్నా. మీరు కూడా గంతే కావాల్సిందే. చూడు, ఈరోజు ఇంటికాడ తల్లిదండ్రులు పంటలతోని కలకలలాడి వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదిస్తే వాళ్ళ జేబులు ఉంటేనే తెలంగాణలో ఉన్న ఏ యువతనైనా సంతోషంగా ఉంటాడు. వాడు అమెరికాలో ఉండని, ఆస్ట్రేలియా ఏడు ఉండని భూమి మీద సంతోషంగా ఉంటాడు. కన్న తల్లిదండ్రులే పంట పండియలేక నమ్ముకున్న భూమి ఎడారి లెక్క నెర్రలు వాస్తూ ఉంటే, నీళ్లు లేక అల్లాడిపోతుంటే, కరెంటు చక్కగా రాకపోతుంటే, ఈ అన్నదాతలు అక్కడ పెట్టిన పెట్టుబడి రాక అప్పులోనికి సమాధానం చెప్పలేక ఏం చేయలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి ఈ తెలంగాణలో. ఇప్పటికే ఓ పక్కన ఆటో డ్రైవర్లు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతుంటే వాళ్ళని చూస్తుంటే తరుక్కుపోతుంది గుండె. అయ్యో నా ఆటో డ్రైవర్లు, గమ్యస్థానాలకు చేరవేసే డ్రైవర్ అన్నలు కూడా ఈరోజు అట్లా చేస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉన్నది అని తెలంగాణ సమాజం అంటున్నది. ఈరోజు మీరు ధైర్యంగా ఉండండి. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు దగ్గరనే ఉన్నాయి. మళ్ళా గుద్దుతే గులాబ్ ఏంది ఢిల్లీ నుండి వచ్చిన పార్టీ మొత్తం పీక మేడలతో కూలిపోవాలి. నేను చెప్తున్నా కదా, సారు పా సారు కారు పదహారు అనే నినాదం మళ్ళీ రావాల్సిందే. తెలంగాణ ప్రజలారా దయచేసి చూడుర్రి.
ఈరోజు అన్నదాత సుఖ సంతోషాలతోనే ఉన్నది అంటే కేవలం కేసీఆర్ ప్రభుత్వంతోనే. ఇదే వెలుగమ్మ పత్రిక ఏడున్నది, వెలుగమ్మ రామ్మ. ఈ వెలుగమ్మ వివేకమన్న వివేకం, దీనికి కంటి వెలుగు పంపించాలి, కేసీఆర్ పెట్టిన కంటి వెలుగు పంపించాలి. ఒక్క వార్త లేదు ఇలా రైతుల గురించి. రోజు రోజు ప్రతిరోజు ఈ పేపర్ల మూలకు గిడ రైతుల ఆత్మహత్య అని ఉన్నది. సిగ్గు లేదు ఈ పేపర్కు, శరం లేదు ఈ పేపర్కు. చచ్చిపోయింది ఇది జర్నలిజంలా చచ్చిపోయింది ఈ పేపరు. దీని తలపండు వలగా ఇది మునార్థం అయిపోను అని తిడుతున్నారు తెలంగాణ ప్రజలే తిడుతున్నారు. నేనేమంటలేను ఆ పేపర్ను, నా మాటలు కావివి. నాకు తెలంగాణ ప్రజలందరూ ఆవాహించిలు, వాళ్ళ మాటలు నేను చెప్తున్నా. అర్థమవుతుందా వివేకం? నీ పేపర్లో రోజు ఈ నలభై రోజులలో ఇరవై మూడు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అది కనబడతలే, అది సోయి లేదు నీకు, నీ కళ్ళ కనబడతలేదా? నాడు మొత్తం రాతలు రాసినావు కదా, మరి ఈరోజు నీ వివేకం ఏడగోలిపోయింది? నీ వెలుగమ్మకు ఏమైంది అంటానా? ఇక వాళ్ళ దత్తత పుత్రికగా ఆంధ్రజ్యోతి ఉంటుంది, అది గంతే. ఆయన మీడియేటర్ బోకర్ మన భాషలో అని అంటున్నారు తెలంగాణ ప్రజలు. నాకు సంబంధం లేదు అది, వాళ్ళు అనుకున్నది మీకు నేను నిజం చెప్తున్నా. చూడు ఇగో ఇక చూడుర్రయ్యా, ఇగో ఒకసారి ఈ అన్న గాథ ఏందో చూద్దాం. పొలంలో దీనంగా కూర్చున్న ఈ రైతు పేరు యనుమల తిరుపతి రెడ్డి. కరీంనగర్ మండలం గోపాలరావు గోపాల్పూర్కు చెందిన తిరుపతి ఆరు ఎకరాల భూమిని కౌలుకు తీసుకున్నాడు. వారం పది రోజుల క్రితమే నాట్లు వేశారు. ప్రాజెక్టు నీళ్లపై ఆశలు పెట్టుకున్న తిరుపతి ఇప్పుడు గన ఆందోళనకు గురవుతున్నారు. కాలువ నుంచి ఇప్పటి వరకు రెండు తడుల నీళ్లు వదలగా ఇతని పొలానికి రెండు రోజులు మాత్రమే వచ్చాయి. బావిలో నీళ్లు వాడుకుందామంటే నాలుగైదు గంటలు కూడా నడవకుండానే అడగంటిపోతున్నది. దీంతో పొలానికి నీళ్లు సరిపడలేదు. ఇప్పటికే నాలుగు మళ్ళ తడి ఆరిపోయాయి. ఒక మడిలో నెర్రలు వస్తున్నాయి. నాలుగైదు రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే పొలం ఎండిపోతుందని తిరుపతి ఆందోళన వ్యక్తం చేస్తారు. కరీంనగర్, చొప్పదండి నియోజకవర్గాలలో నుండి అనేక మంది రైతుల పరిస్థితి గిలాగే ఉన్నది. నీటిని విడుదల చేస్తున్న చేసినప్పుడు పైన ఉన్న డిస్ట్రిబ్యూటర్లను మూసివేయకుంటే చివరి ఆయకట్టులో ఉన్న తమ పంటలకు నీళ్లందక తీవ్ర నష్టం జరుగుతుందని ఇక్కడి రైతులు ఆందోళన, ఆవేదన, కన్నీళ్లతోని చెప్తున్నారు. చూస్తున్నావయ్యా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఏమైంది? కేసీఆర్ని ఏదో ఏ టు జెడ్ భూతపురాణం తిట్టినావు కదా, ఇప్పుడు ఏంది నీ కథ ఏంది? మరి బోన్లు ఇప్పుడు నేను వేయాలన్నా మరి? ఎందుకంటే రైతులు ఓటేసినందుకు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏమనాలి ఇప్పుడు అంటున్నా, వాళ్ళకి న్యాయం చేసేది ఎవరు అంటున్నా. ఇది పరిస్థితి తెలంగాణలా రైతు రైతు యొక్క దీన పరిస్థితి. మంచిగా పెట్టుబడి సాయం వచ్చేది, ఆ రైతు బీమా వచ్చేది, దాంతోపాటు ఎరువులు టైంకి అందేది, నీళ్ళకి నీళ్లు ఉంటుండే, కరెంటుకు కరెంటు ఉంటుండే, అన్నీ తయారై పల్లెంలో ఉంటుండే, మనం పోయి జస్ట్ తినడానికి రెడీగా ఉంటుండే. ఈరోజు అదే రైతు అన్న ఇగో ఇట్లా కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడండి. కేసీఆర్ పాలనను మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ ఆయన వస్తే బాగుండు అని దేవుడికి పూజలు చేసేటోళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు, మీకు తెలుసో లేదో. ఒక అతను ఏది కరీంనగరో వరంగల్ ఏదో జిల్లాకు సంబంధించిన ఆయన వ్యక్తి మళ్ళీ కేసీఆర్ వచ్చే వరకు మౌనవ్రతం స్టార్ట్ చేసిండు. అట్లా చాలా మంది కొంతమంది పూజలు చేసుకుంటున్నారు. అంటే అర్థం చేసుకోర్రి, అప్పటికే తెలంగాణలో కేసీఆర్ యొక్క విలువ అంతా అర్థమైపోయింది.
ఈరోజు రైతులు ఇట్లున్నారు కదా, రేపు పొద్దుగాల ఈ ఈ రైతుల పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా దయచేసి. నా రైతన్న ఈరోజు దిగాలుగా కూర్చుంటే అదే రైతన్న ఆ వ్యవసాయ క్షేత్రంలో ఏమన్నా చేసుకుంటే ఆ కుటుంబం ఏం కావాలి? కోరుకుంటలేను నేను, కావాలని అంటలేను, కానీ నిజం చెప్తున్నా. సాటి రైతు బిడ్డగా నాకు ఆ పెయిన్ తెలుసు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఇంత మంచిగా వార్తలు చదువుతున్నా అంటే నా తల్లిదండ్రులు అక్కడ వ్యవసాయం చేస్తేనే కదా. వాళ్ళు చేయకపోతే ప్రతి రైతు, ప్రతి యువకుడి, ప్రతి యువతి బాధ ఇదే. ఇంటికాడ తల్లిదండ్రులు గనక ఖచ్చితంగా మంచిగా సంతోషంగా మూడు పంటలకు నీళ్ళు వచ్చి పంటలు మంచిగా పండించి నా గిట్టుబాటు ధర ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటేనే వాళ్ళ యొక్క ఏది తరం అంటే వాళ్ళ బిడ్డలు కొడుకులు అందరూ సంతోషంగా ఉంటారు. ఈరోజు వాళ్ళే సంతోషంగా లేని పరిస్థితి. ఇప్పుడు నిరుద్యోగులంతా మరి ఏమంటారో ఏం కథనో చూడాలి. ఇక ఇక మళ్ళీ ఇంకొక విషయం, ఇగో చూడురి, మీకు తెలుసా ఇవన్నీ? చౌడాపూర్ మండల కేంద్ర చౌరస్తాలో ఐదు రూపాయల చొప్పున అమ్మకానికి పెట్టిన అంగన్వాడీ కేంద్రాల కోడిగుడ్లు. అంగట్లో అంగన్వాడీ గుడ్లు వికారాబాద్ చౌడాపూర్లో ఐదు చొప్పున విక్రయం. వ్యాపారిని కార్యదర్శికి అప్పగించిన గ్రామస్తులు కేసు నమోదు, స్వాధీనం చేసుకున్న తహసీల్దార్. ఇక చెప్పుర్రయ్య, ఇక చెప్పవయ్యా రేవంత్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇక చెప్పు మరి. ఇక నీ పాలనలో ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు అందాల్సిన ఏదైతే అంగన్వాడీకి సంబంధించి అక్కడ పిల్లలకు వాళ్ళ వీళ్ళకు ఆ పౌష్టికాహారం కింద అందాల్సినవన్నీ అమ్ముకుంటున్నారట. ఇది నీ యొక్క గొప్ప పరిపాలన, ఇది నీ యొక్క అడ్మినిస్ట్రేషన్, ఇది తెలంగాణలో మూల మూలాన గ్రామ గ్రామాన ఏం జరుగుతుందో చెప్పేలాంటి అడ్మినిస్ట్రేషన్. ఇప్పటికైనా అర్థమైందా ఈ తెలంగాణలో ఏం జరుగుతుందో అర్థమైందా మీకు? ఇదివరకు అవి ప్రతి ఒక్కర ఎవరికి చేరాలో వాళ్ళ ఇప్పుడు అట్లా కాదు, నడి రోడ్డు మీద అమ్మకాన్ని పెట్టారు. రేపు పొద్దుగాల మనల్ని కూడా అమ్ముతారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మీకు అర్థమైతలేదు. ఇవాళ కోడిగుడ్లు రేపు పొద్దుగాల అదే ప్లేస్లో మీరు మన అందరం ఉంటాం, దాంట్లో రంది ఏం లేదు.